Hello lovely people, ఇవాళ నేను మీకు aratikaya pindimiriyam ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా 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 ఈజీ రెసిపీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ aratikaya pindimiriyam చాలామందికి చాలా ఫేవరెట్ డిష్ అండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఎలా చేయాలో మనం ఇప్పుడైతే చూసేద్దామండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా కడాయి వేడి చేసుకుని దీంట్లో 1 చెంచా నూనె వేసుకుని 1 స్పూన్ మిరియాలు వేసుకోండి. ఒక 2 చెంచాల శనగపప్పు వేసుకోండి. ఒక అర చెంచా మినప్పప్పు వేసుకోండి. తర్వాత ఒక అర చెంచా జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోండి. తర్వాత మనం ఇవి బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా వేయించుకోవాలండి. ఇవి వేగాక మనం దీంట్లో కొంచెం కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకుంటామండి. తర్వాత కొంచెం చింతపండు, చాలా కొంచెం చింతపండు, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అంత కొంచెం చింతపండు వేసి ఇది మనం మంచి పౌడర్ లాగా మిక్సీలో వేసుకుని చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది బాగా చల్లారాక మిక్సీ పట్టండి, వెంటనే వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ పట్టకండి. సో ఇప్పుడు మనం ఇది పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇది చల్లారేలోపు మనం కడాయి వేడి చేసుకుని ఒక 4 చెంచాల నూనె వేసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ. ఈ పిండి మిరియంకి ఇంగువ బాగా కొంచెం ఎక్కువ వేయండి, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇంగువ లేకపోతే పిండి మిరియం అస్సలు బాగోదండి. తర్వాత వేసి ఈ అరటికాయ ముక్కలు ఇలా తరిగి పెట్టుకున్నానండి నేను. ఈ అరటికాయ ముక్కలు దీంట్లో వేసేసాను. ఈ అరటికాయ ముక్కలకు సరిపడా కొంచెం పసుపు వేసి తర్వాత దీంట్లో కొంచెం ఒక కప్పు నీళ్లు పోసి మూత పెట్టేసి ఈ అరటికాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు వీటిని మనం ఉడికించుకోవాలి. సో ఇప్పుడు పసుపు వేసాం కదండి. సో ఒక కప్పు నీళ్ళు అయితే దీంట్లో పోసేసుకుందాం. నీళ్లు పోసుకుని మూత పెట్టుకోవాలండి. ఈ అరటికాయ ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. ఇవి 5 నిమిషాలు అయితే పడుతుందండి అరటికాయ ముక్కలు ఉడకడానికి. సో మనం ఇలా కొంచెం నీళ్లు పోసుకుని మూత పెట్టేసుకుని దీన్ని అయితే మగ్గించుకుందామండి. 5 నిమిషాల తర్వాత దీన్ని చూస్తే మనకి బాగా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటాయి. ఈ పౌడర్ కూడా మనం ఇంత లోపల మిక్సీకేసి పెట్టేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు చూస్తే మనకి అరటికాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి అన్నమాట. మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ ఇప్పుడు మనం దీంట్లో వేసేస్తామన్నమాట. దాంట్లోనే మనం చింతపండు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు దీంట్లో ఏమీ వేయక్కర్లేదు. అరటికాయ ముక్కలు ఉడికాయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా ఉడికిపోయినట్టయితే మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ దీంట్లో వేసేద్దాం. మనం చింతపండు కూడా దీంట్లోనే వేసేసాం కదా. సో ఇప్పుడు ఈ పౌడర్ వేసి దీన్ని ఉండలు కట్టకుండా బాగా నిదానంగా కలిపేసుకోండి. ఇది వేయగానే ఇది బాగా చిక్కబడిపోతుంది, దగ్గర పడిపోతుంది. తర్వాత మనం దీంట్లో ఒక అరకప్పు నీళ్ళైతే పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని దీన్ని బాగా ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మనం వేసిన పౌడర్ బాగా మగ్గాలి, బాగా ఉడకాలి.
సో ఇలా నీళ్లు పోసి ఇలా కలిపేసుకున్నారంటే ఒక 2 నుంచి 3 నిమిషాల లోపల ఇది బాగా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర చల్లుకుని ఈ పిండి మిరియంకి సరిపడా ఉప్పు వేసుకుని కలిపేసుకోవడమేనండి. ఉప్పు నేను లాస్ట్లో వేశాను, మీరు కావాలంటే అరటికాయ ముక్కలు మగ్గేటప్పుడు కూడా ఉప్పు వేసుకోవచ్చు. ఆ కలర్, ఆ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పిండి మిరియము. నాకైతే చాలా ఫేవరెట్, చాలా ఇష్టమైన డిష్ ఇది. మా అమ్మ అయితే పిండి మిరియం చాలా కమ్మగా చేస్తుంది. నేను ఆమె దగ్గర నుంచే నేర్చుకున్నాను ఈ పిండి మిరియం చేయడం. మా ఇంట్లో అందరికీ ఈ పిండి మిరియం చాలా ఇష్టం అండి. మీరు కూడా మీ ఇంట్లో ఇది తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.